హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ నుంచి Prasad గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం టౌన్ నుంచి Prasad గారు మనకి ఈ వీడియో పంపించారండి. ఈ వీడియోలో మీకు టాప్ quality భీమవరం మెట్టవాటం జాతికి చెందిన రెండు పుంజుని అమ్మకానికి పెట్టారండి. ఇవి నెంబర్ వన్ quality గల భీమవరం మెట్టవాటం జాతికి చెందిన పుంజులుగా చెప్తున్నారు. ఈ పుంజుల యొక్క రంగులు వచ్చేసి ఒకటేమో పసిమిగల సీతువ, రెండోది కాకిడేగ అని చెప్తున్నారండి. పసిమిగల సీతువ, కాకిడేగ, ఈ రెండు పుంజుల యొక్క రంగులు చెప్తున్నారు. ఈ పసిమిగల సీతువ యొక్క సీతువ పుంజు యొక్క అంటే ఈ పుంజు వచ్చేసి మీకు ఒక కుడి కన్ను అయితే లేదని చెప్తున్నారండి. కుడి కన్ను వచ్చేసి లేదని చెప్తున్నారండి. అలాగే ఇది బ్రీడింగ్ పర్పస్ అయితే నెంబర్ వన్గా పనిచేస్తుందని చెప్తున్నారు. అంటే quality ధర కూడా ఎక్కువగానే ఉంటుంది, బట్ quality మాత్రం నెంబర్ వన్గా ఉంటుందని చెప్తున్నారండి. కన్ను అయితే కుడి కన్ను అయితే లేదని చెప్తున్నారు. బ్రీడింగ్ పర్పస్ మాత్రం ఎక్సలెంట్గా ఉందని చెప్తున్నారండి. ఎందుకంటే ఈ పుంజుకి అలాగే వారు వద్దున్నటువంటి మంచి పెట్టలకి సంబంధించిన పిల్లలు కూడా వారు వద్దున్నాయని చెప్తున్నారండి. మూడు నెలల వయసు గల పిల్లలు, ఆరు నెలలు, ఏడు నెలల వయసు గల పిల్లలు కూడా. అంటే మీరు వాట్సాప్ చేస్తే కనుక ఈ పుంజుకు వచ్చిన పిల్లల్ని అవుట్పుట్ కూడా చూపిస్తామని చెప్తున్నారు. కాబట్టి మీరు ఏదైనా ఉంటే కనుక Prasad గారిని మీరు కాంటాక్ట్ చేసుకుంటే కనుక వారు వాట్సాప్లో మీకు పెడతారండి. ఇవి వచ్చేసి సీతువ, పశ్చిమగల సీతువ, కాకిడేగ అండి ఈ పుంజు యొక్క రంగులు. ఇక ఇవైతే మంచి quality అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజుల యొక్క వివరాలకు వెళ్తే కనుక మొదటగా మనకి పశ్చిమగల సీతువ, దీనికి ఎత్తు వచ్చేసి ఇరవై మూడుగా ఉంటుంది చెప్తానండి. హైట్ వచ్చి ట్వంటీ త్రీగా చెప్తున్నారు. బరువు వచ్చేసి నాలుగు కేజీలు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫోర్ కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి. ఇక వయసు వచ్చి పద్దెనిమిది నెలల వయసు గల పుంజు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎయిటీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఫ్రెండ్స్, ఈ పశ్చిమగల సీతు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఇరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్ చెప్తున్నారు. ఈ పుంజు ఒక కన్ను లేదండి, బట్ బ్రీడింగ్ పర్పస్ మాత్రం ఎక్సలెంట్గా వర్క్ చేస్తుందని చెప్తున్నానండి. కాబట్టి ఇక రెండో వచ్చేసి కాకిడేగండి. ఈ పుంజు యొక్క ఎత్తు విషయం తీసుకుంటే కనుక ఇరవై రెండున్నరగా చెప్తున్నారు. ట్వంటీ టూ అండ్ హాఫ్గా ఈ పుంజు యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి మూడున్నర కేజీ చెప్తున్నారండి. త్రీ పాయింట్ ఫైవ్ కేజీస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే వయసు వచ్చేసి వయసు వచ్చేసి పది నెలల వయసు గల పట్టాపుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. టెన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఈ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఈ కాకిడేగ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే పదహారు వేల రూపాయలు చెప్తున్నారండి. సిక్స్టీన్ థౌజండ్ రూపీస్ దీని యొక్క కాస్ట్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ ధరల కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ఒకవేళ ఎవరన్నా నచ్చిన వాళ్ళు ఒకళ్ళే కనుక రెండు పుంజులు తీసుకుంటే కనుక కొద్దిగా ఎక్కువ డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. అలాగే ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని మెయిన్ మెయిన్ సిటీస్కి పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, దగ్గరగా ఉన్న వాళ్ళు ఏమన్నా భీమవరం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే పశ్చిమ గోదావరి జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ quality నచ్చితే కనుక మీరు డైరెక్ట్గా వెళ్ళి లైవ్లో చూసి తీసుకుంటే చాలా బాగుంటుందని చెప్తున్నానండి. ఎందుకంటే మనం ఫోటోలో వీడియోల కన్నా కూడా లైవ్లో చూసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కాబట్టి దయచేసి వీలైనంత వరకు మీరు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడం మాత్రం ప్రయత్నించండి.
నేనైతే Prasad గారి నెంబర్ని వీడియో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.